మన వ్యవహారం ఎలా ఉండాలంటే, వ్యవహారం అంటే ఇతరులతో మనం ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలి అంటే ప్రీతిపూర్వకంగా ఉండాలి. మొదలు ప్రతి వ్యక్తితోని కూడా మనము ప్రీతిగానే, ప్రేమగానే వ్యవహరించాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇది అందరికీ సాధ్యమే. దీనికి విజ్ఞానము, జ్ఞానం ఏం అవసరం లేదు. అందరితోని ప్రేమగా ఉంటే సరిపోతుంది. ఇంకా మన జ్ఞానాన్ని పెంచుకొని ధర్మయుక్తంగా ఉండాలి. ప్రీతి మొదటిది, అందరికీ అర్థమవుతుంది, అందరు పాటించవచ్చు. తర్వాత ధర్మయుక్తంగా ఉండాలి. ధర్మము అంటే మనము ఏ బాధ్యతలో ఉన్నాము, మనము ఏ వర్ణంలో ఉన్నాము, ఏ ఆశ్రమంలో ఉన్నాము, ఎదుటి వ్యక్తి కూడా ఏ వర్ణంలో ఉన్నాడు, ఏ ఆశ్రమంలో ఉన్నాడు, ఏ బాధ్యతలో ఉన్నాడు, దానికి అనుకూలంగా ప్రవర్తించడం అది ధర్మం అవుతుంది. ధర్మము ఎప్పుడైనా కానీ ఉపయోగకరంగా ఉండాలి, అంటే లాభం చేసే విధంగా ఉండాలి. అది మనకు లాభం చేసే విధంగా ఉండాలి, ఇతరులకు కూడా లాభం చేసే విధంగా ఉండాలి, టోటల్గా సమాజానికి లాభం చేసే విధంగా ఉండాలి. అది ధర్మం అంటే. ఇక యథాయోగ్యం. యథాయోగ్యం అంటే మనము ధర్మాన్ని కూడా సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం వాడుకోవాల్సి వస్తుంది. అంటే ధర్మాన్ని పాటిస్తున్నాము కదా అని యద్యపి శుద్ధం లోక విరుద్ధం నచరణీయం నచరణీయం అంటే సరిపోదు. దానివల్ల ఉపయోగం అనేది ఉండాలి, దాన్నే యథాయోగ్యం అంటారు. కనుక మన వ్యవహారము ప్రీతిపూర్వకంగా ఉండాలి, ధర్మానుసారంగా ఉండాలి, యథాయోగ్యంగా ఉండాలి. అప్పుడే మనకు సమాజానికి లాభం కలుగుతుంది.